శ్రీరామనవమి ప్రాముఖ్యత. త్రేతాయుగంలో మహావిష్ణువు ఏడవ అవతారమే శ్రీరాముడు. దశరథ మహారాజు కౌసల్యదేవి సంతానంగా శ్రీరాముడు నవమి తిథి రోజు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆనాడే సీతారాముల కళ్యాణం జరిగిందని చెబుతారు. పద్నాలుగు ఏళ్ల అరణ్యవాసం చేసి పట్టాభిషిక్తుడైన రోజు కూడా నవమి తిథిగా చెప్తారు. అందువల్ల శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి చోట చలువ పందిళ్లు వేసి శ్రీరాముని ఉత్సవాలు ఘనంగా జరుపుతారు. శ్రీరాముడికి అరటిపండు అంటే మహాప్రీతి. అందుకే వాటిని నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో సీతారాములను పూజించి వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పిస్తారు. దాన్ని ఇంట్లో అందరూ ప్రసాదంగా సేవిస్తారు. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం జరిపిస్తే సకల కోరికలు నెరవేరుతాయి, దోషాలన్నీ తొలగిపోతాయని, జీవితంలో సుఖసంతోషాలు నెలకొంటాయని భావిస్తారు. దేవుడిగా కాకుండా మానవ అవతారంలో మనుషులు పడే కష్టాలన్నీ అనుభవించాడు. మానవుడు ఎలా జీవించాలో చూపించాడు. శ్రీరాముడు రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. ఒక వ్యక్తి ఎలా జీవించాలి, మాటకు ఎలా కట్టుబడాలి, తల్లిదండ్రులకు ఎటువంటి గౌరవం ఇవ్వాలి అనేవి శ్రీరాముడిని చూసి నేర్చుకోవాలని పెద్దలు చెబుతుంటారు. అందుకే శ్రీరాముడిని సకల గుణాభిరాముడు అంటారు. కాని వాళ్ళు, వివాహంలో అడ్డంకులు ఏర్పడుతున్న వాళ్ళు సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షింతలు తలమీద వేసుకోవడం వల్ల వివాహం జరుగుతుందని విశ్వసిస్తారు.